ఓం శాంతి. ఈరోజు జూన్ 2వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉంటే దూరంగా ఉన్నా కూడా జతలోనే ఉంటారు. స్మృతి ద్వారా జతలో ఉండే అనుభవము కలుగుతుంది. అంతేకాక వికర్మలు కూడా వినాశనమవుతాయి అంటున్నారు బాబా. ప్రశ్న: దూరదేశస్థులైన తండ్రి పిల్లలను దూరదృష్టి గలవారుగా తయారు చేసేందుకు ఏ జ్ఞానం ఇస్తారు? సమాధానం: ఆత్మ చక్రంలో అంటే ఈ సృష్టి చక్రంలో భిన్న భిన్న వర్ణాలలోకి వస్తుందనే జ్ఞానాన్ని దూరదృష్టి గల తండ్రి మాత్రమే ఇస్తారు. ఇప్పుడు మనం బ్రాహ్మణ వర్ణానికి చెందిన వారం. ఇంతకు ముందు జ్ఞానం లేనప్పుడు శూద్ర వర్ణానికి చెందిన వారిగా, అంతకంటే ముందు వైశ్య వర్ణానికి చెందిన వారమని మీరు తెలుసుకున్నారు. దూరదేశంలో నివసించే తండ్రి వచ్చి ఈ దూరదృష్టి గలవారిగా అయ్యేందుకు కావలసిన పూర్తి జ్ఞానాన్ని పిల్లలకి ఇస్తారు అంటున్నారు బాబా. పాట: ఎవరు ప్రియుడి జతలో ఉంటారో వారికే జ్ఞానం యొక్క వర్షం అనేది కురుస్తుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, జీవించి ఉండి దేహ అభిమానం నుండి మరణించే పురుషార్థం చేయాలి. ఈ పురాతన శరీరం అంటే పాత చెప్పు అయిన ఈ శరీరం పైన ఎలాంటి మమకారము ఉండకూడదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, సత్యమైన బ్రాహ్మణులుగా అయి పురుగుల వంటి వారిని జ్ఞానం యొక్క బూబు చేసి మీ సమానంగా బ్రాహ్మణులుగా తయారు చేసుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, అమృతవేళ యొక్క మహత్వాన్ని తెలుసుకొని తెరచి ఉంచిన భండారం నుండి మీ జోలిని నింపుకునేవారు భాగ్యశాలి భవ. వరదానం యొక్క వివరణ. అమృత వేళలో వరదాత భాగ్య విధాత ద్వారా ఏ భాగ్యరేఖను గీయించుకోవాలి అనుకుంటారో అది గీయించుకోండి. ఎందుకంటే ఆ సమయంలో బోలా భగవంతుడి రూపంలో లవ్ఫుల్గా ఉంటారు. అందువలన యజమానిగా అవ్వండి, అధికారమును తీసుకోండి. ఖజానాలపై ఏ తాళము, తాళం చెవి లేవు. ఆ సమయంలో కేవలం మాయ యొక్క సాకులు చెప్పటం వదిలి, బాబా నేను ఎవరినో, ఎలా ఉన్నానో మీ వారిని అనే ఒక్క సంకల్పం చేయండి. మనస్సు బుద్ధిని తండ్రికి అధీనం చేసి సింహాసన అధికారులుగా అయినట్లయితే తండ్రి యొక్క అన్ని ఖజానాలు మీ ఖజానాలుగా అనుభవమవుతాయి అంటున్నారు బాబా. స్లోగన్: సేవలో ఒకవేళ స్వార్థం అనేది మిక్స్ అయితే సఫలత కూడా మిక్స్ అయిపోతుంది. అందువలన నిస్వార్థ సేవాదారులుగా అయి సేవ చేయండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.